Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
టైం అయితే ఫైవ్ ఎయిటీన్ అయ్యింది. నేనైతే నైటే కట్ చేసి పెట్టుకుంటాను దొండకాయ ముక్కలు అలాంటివి, మార్నింగ్ లేట్ అయ్యిద్దని చెప్పేసి. ఫైవ్ ఎయిటీన్ అయ్యింది కదా, నేను బయటకు వెళ్ళేసి కసువు కల్లాప ముగ్గు వేసేసి వచ్చి స్టవ్ మీద దొండకాయలు పెట్టేసి ఒక స్టవ్ మీద పాలు పెట్టాను అనమాట కాఫీ కలుపుకోవడానికి. ఈ మధ్య కాఫీ అనేది ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అలవాటైంది, ఇంకా అందుకని కలుపుకుంటున్నాను. ఇంకా కాఫీ అది కలుపుకున్న తర్వాత ఇంకా పప్పు కుక్కర్లో రైస్ పెట్టాను అన్నానికి అమ్మాయి వాళ్ళ వరకు. ఒక పక్కేమో దొండకాయ కర్రీ లేట్ అవుతుంది. దొండకాయ కర్రీ ఇలా దొండకాయ కర్రీ ఒక్కటేను. అది నేనేం చేస్తానంటే కసువు ఊడ్చాక కల్లాపు చల్లటానికి మధ్యలో స్టవ్ మీద పెట్టేసి వెళ్తాను. అది లేట్ అయ్యే కర్రీ కదా, అందుకని చెప్పేసి ఇంక ఈ బాక్సులన్నీ సర్దాలి.
రైస్ ఎలాగో త్వరగానే అయిపోద్ది, కర్రీ కూడా కంప్లీట్ కాగానే ఇంకా సిక్స్ టెన్ అలాగే ఇది టైము. గీతుని నిద్ర లేపేసి ఇంకా అమ్మాయి బ్రష్ చేసి వచ్చేలోపు నేను బాక్సులు సర్దుతాను. గీతునేమో స్నాక్స్ వరకు గీతు పెట్టుకునిద్ది, వాళ్ళకి ఏం కావాలో అవి పెట్టుకునిటారు. మళ్ళీ నేను పెడితే అవి వద్దు ఇవి వద్దు అని చెప్పేసి మళ్ళీ చేంజ్ చేయడము, చూడకపోతే మళ్ళీ స్కూల్కి వెళ్ళినా కానీ రిటర్న్ ఇంటికి తీసుకురావడం అలా చేస్తుంటారు. అందుకని చెప్పేసి వాళ్ళే పెట్టుకుంటారు. నేను ఓన్లీ రైస్ వరకు సర్ది పెడతానమాట. లంచ్ బ్యాగుల దగ్గర కూడా అది ఆ క్యారేజ్ వద్దు ఈ క్యారేజ్ వద్దు అని చెప్తుండిద్ది రిషి అయితే నిద్రలేస్తే. అందుకని చెప్పేసి బ్యాగ్ మొత్తం సర్దడం కంప్లీట్ అయిన తర్వాత రిషిని లేపుతాను. అప్పుడు రిషి ఇంకా ఏ గోలా ఉండదన్నమాట. లేకపోతే గోల చేసిద్ది, నాకు అక్క ఇది క్యారేజ్ కావాలి మమ్మీ అని చెప్పిద్ది. అలాంటప్పుడు ఇంక లేచినప్పుడు రిషి ఏ చెప్తే అది పెట్టి సర్దేస్తానమాట. నేనైతే four forty four forty five ఆ మధ్యలో లేస్తాను. ఇంకా అప్పటి నుంచి వీళ్ళు వెళ్ళిన దాకా కూర్చోవడానికి కూడా ఖాళీ ఉండదు ఒక్క నిమిషం కూడా. వీళ్ళ బస్సు ఎర్లీగా వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఎర్లీగా లేవాలి.
ఇంతకుముందు ఉండే డ్రైవరు క్లీనర్ అయితే సెవెన్ ట్వంటీ కల్లా బస్సు బయలుదేరి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చేసారు, సెవెన్ థర్టీ వరకు ఉంటారు. ఇంకా తర్వాత ఒక్కోసారి ఉంటారు, ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రాగా కూడా అప్పుడప్పుడు ఉంటారు. అంటే వాళ్ళు టోటల్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చారు అని చెప్పేసి చూసుకొని
కొంచెంసేపు వెయిట్ చేసి బయలుదేరి వెళ్తారు. దాదాపుగా అందరినీ కవర్ చేసుకొని వెళ్తున్నారు. గీతు వల్ల అయితే రెడీ అయిన తర్వాత పౌడర్ పూసుకోవటం లేదు. వాళ్ళ మేడం ఎవరో ఒక మేడము దామిని అని ఉండిద్ది కదా, మా ఇంటికి వస్తుండిద్ది అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ స్వీటీ దామిని. వాళ్ళ మేడము పౌడర్ పూసుకోకూడదు, గ్లాండ్స్ ఉంటాయి, వేస్టేజ్ బయటికి రాదు అని చెప్పింది అని చెప్పారు మొన్న సండే రోజు.
అప్పటి నుంచి ఇంకా వీళ్ళు కూడా పౌడర్ పూసుకోకుండా ఓన్లీ స్నానం చేసి ఫేస్కి ఏం అప్లై చేయకుండానే వెళ్తున్నారు. మీకు కానీ ఈ విషయం తెలుసో తెలియదో కామెంట్ చేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండేషన్ లాగా వెళ్ళిద్ది వీడియో. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.